జిల్లా పట్టణంలో ఉత్కూరు చౌరస్తాలో వైద్యులు ర్యాలీ ప్రాణాలను కాపాడే వైద్యుల ప్రాణాలకే నేడు రక్షణ లేకుండా పోతున్నదని లక్షటిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆకుల శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు కలకత్తాలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం హత్య జరిగిన సంఘటనను నిరసిస్తూ పట్టణంలో వైద్యులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీకి ప్రభుత్వ వైద్యులు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు వైద్యులపై దాడులు పెరుగుతున్నాయని వీటిని అరికట్టడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కలకత్తా ఘటనకు కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వైద్యులు పవిత్ర సలీం శ్రావణ్ గౌడ్ సుదర్శన్ అజయ్ ప్రమోద్ విజయ్ కుమార్లు పాల్గొన్నారు లో పన్నారి మెడికల్ అవుతున్న పీజీ విద్యార్థినిపై ప్రాముఖ్య అత్యాచారము మరియు హత్య జరిగిన సంఘటనలో ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం అంతటా ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఓపీని నిలిపివేయడం జరిగింది దానిలో భాగంగానే లక్షడ్పేటలో కూడా మన లక్కడ్పేట టౌన్లో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా సేవలు నిలిపివేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇందులో భాగంగానే ప్రభుత్వ వైద్యులమైన మేము కూడా వీళ్ళకి సంఘీభావంగా మద్దతు తెలపడానికి వచ్చాము మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఈ దేశంలో ఉన్న పైన కానీ డాక్టర్లపైన కానీ జరుగుతున్న దాడులను ఆపాలి ఎవరైతే ఆ అమ్మాయిని రేట్ చేసి చంపేశారో వారిపైన శిక్ష శిక్షించాలని మా యొక్క మెయిన్ స్లోగన్ ఏంటంటే ప్రాణాలను కాపాడే వైద్యులపైనే ప్రాణాలకు రక్షణ లేదు అది యొక్క మెయిన్ మోటోతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ప్రజలందరూ కూడా అంటే ఒక వైద్య విద్యార్థినిగా కాకుండా చూడకుండానే చదువుకుంటున్న అమ్మాయిలపైన మన దేశంలో జరుగుతున్న అగత్యాలు ఆపాలి ప్రతి ఒక్కరూ దీన్ని ఇది జరుగుతున్న వాటి మీద సమీక్ష చేయాలి ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాం